గంజాయి రవాణాదారులు రూటు మార్చుతున్నారు. కార్లు, ట్రక్కులు, బైక్లు అయితే పట్టుకుంటారని ఏకంగా పెద్ద పెద్ద వాహనాలు వినియోగిస్తున్నారు. ఇటీవల దాదాపు 3 కోట్ల విలువైన 800 కిలోల గంజాయిని ఇటీవల టీనా పోలీసులు పట్టుకున్నారు. అది విచారించిన కొద్దీ విస్తుపోయే విషయాలు బయటపడుతున్నాయి. చాలా కాలంగా ఈ దందా కొనసాగుతున్నట్లు తెలుసుకుని పోలీసు ఉన్నతాధికారులు విస్తుపోయారు. ఈ వ్యవహారంపై ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలు దృష్టి సారించాయి. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో పండుతున్న సరుకును పోలీసుల కంటపడకుండా హైదరాబాద్ మీదుగా మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్లతో పాటు విదేశాలకు తరలించేందుకు స్మగ్లర్లు వినూత్న మార్గాలను అన్వేషిస్తున్నారు. వైజాగ్ సెజ్ నుంచి రవాణా అయ్యే సరుకు ఎగుమతి దిగుమతికి సంబంధించిందే అయి ఉంటుంది. ఇదంతా కస్టమ్స్, డిఆర్ఐ వంటి విభాగాల పరిధిలోకి వస్తుంది. సెజ్ నుంచి వచ్చే కంటైనర్లలో గంజాయి రవాణా జరిగిన విషయం వెలుగులోకి రాగానే ఆయా విభాగాల అధికారులు అప్రమత్తమయ్యారు. కొంతకాలంగా సెజ్ నుంచి వచ్చిన వాహనాల్లో ఎలాంటి సరుకు తరలించారు, గంజాయి తరలిస్తూ ఉంటే అక్కడి నిఘా వ్యవస్థ ఎందుకు గుర్తించలేదు అనే కోణంలో దర్యాప్తు చేయనుంది.